Hi, this is Harathi from Politikos. మనతో పాటు గద్దర్ గారి కూతురు వెన్నెల గారు ఉన్నారు. ఈ రోజు ఉక్కు సత్యాగ్రహం అంటే గద్దర్ గారు నటించిన చివరి చిత్రం ఇది. ఆ చిత్రం గురించి ఆవిడ ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి వచ్చారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. Hello ma'am, good morning.
Good morning నాన్న.
చెప్పండి మ్యామ్, గద్దర్ గారు నటించిన ఆఖరి చిత్రం ఇది. ఆయన సాంగ్స్ రాశారు, ఇందులో నటించారు. చెప్పండి మ్యామ్ ఈ మూవీ గురించి.
గద్దర్ గారు ముందుగా సత్యారెడ్డి అన్న గారికి వందనాలు అండ్ ఆల్ the best అన్నయ్య. ఎందుకంటే సత్యారెడ్డి గారు ఉక్కు సత్యాగ్రహం మూవీ చాలా కష్టపడి ఒక 4 ఏళ్ళు దీని మీద శ్రమించి గద్దరన్నతో పాటు కూర్చొని ప్రతి ఒక్క కథనము, దాంట్లో యాక్టింగ్, దానికి ఏ విధంగా స్క్రీన్స్ చేయాలి అని చెప్పి గద్దర్ గారితో చర్చించి ఆ మూవీ తీయడం జరిగింది. 2 ఏళ్ల పాటు నానం కథ ఆల్మోస్ట్ కంప్లీట్ 6 మంత్స్ మూవీ కోసమే, 6 మంత్స్ కోసము ఈ మూవీ కోసం తిరిగారు. ఈ మూవీలో గద్దర్ గారు చివరి మూవీ. గద్దర్ గారు తన ప్రాణం పెట్టి పనిచేశారు. ఎందుకు చేశారో అంటే ఆ మూవీ చూస్తే మాత్రం కళ్ళంటే నీళ్ళు వస్తాయి. ఆ మూవీలో తన నటన ఏ విధంగా కనిపించింది కళాకారులతో, ఎందుకంటే అందులో యాక్ట్ చేసిన కళాకారులు నిజమైన కళాకారులు, అలా యాక్ట్ చేసిన ఉద్యమకారులు, స్టీల్ ప్లాంట్ కోసం ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్న ఉద్యమకారులు. సో వాళ్ళతోని ఆలింగనం చేసుకొని వాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తున్నారంటే, నేను వెళ్ళిపోతున్నారు, మీరు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోండి అని మనకు ఆ భావన కలిగి కన్నీళ్లు పెట్టిస్తాయి. గద్దర్ గారి మూవీలో ఎందుకు అంత ప్రాణం పెట్టి యాక్ట్ చేశారంటే ఈ స్టీల్ ప్లాంట్ వ్యతిరేకరణని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపాలని చెప్పి గద్దర్ గారు ఈ మూవీలో చాలా కష్టపడి చేశారండి. సో ప్రజలందరూ ఇలాంటి మూవీలు మన జీవితాల్లో భాగమైన మూవీస్ చూడాలి. మనం ఈ విధంగా ఇప్పుడు ఈ స్వేచ్ఛ వాయువు పీల్చుకుంటున్నామంటే ఎంతో మంది త్యాగాలు, ఎంతో ఉద్యమాలు ఉన్నాయి. అవి రానున్న తరానికి పిల్లలకు అందజేయాల్సిన బాధ్యత మనది ఉంది. కాబట్టి ఇలాంటి మూవీస్ వస్తే పిల్లలు వాటిని తీసుకొని మనం ఇప్పుడు స్వేచ్ఛా గాలి జీవితంలో బతుకుతున్నామంటే ఎంతో మంది త్యాగాల వలన, కష్టాల వల్ల, వాళ్ళ లైఫ్ డిసిప్లిన్ వలన మనకి ఈ స్వేచ్ఛ స్వాతంత్రం దొరికింది. మనం ఏ విధంగా బతకాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలని వాళ్ళకు ఒక దశ దిశ జరుగుతుంది ఇలాంటి మూవీస్ వల్ల. అందుకే ప్రియమైన ప్రజలందరూ ఈ మూవీ చూసి ఆదరించి దీన్ని ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.